లోకే తీసుకొచ్చి ఇది చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకి ఇప్పటివరకు ఐదుగురు పేషెంట్స్ వచ్చారు. సో ఈ ఐదుగురు పేషెంట్స్లో మనకి జల్లూరి నాగరాజు, ఆయన వయసు 50 సంవత్సరాలు. ఆయనకు మాత్రం 90% బర్న్స్ ఉన్నాయి. ఈ 90% బర్న్స్ అనేవి మనకు బయటికి కనిపించినవి. బయటికి ఏదైతే మనకు కనిపిస్తుందో అది, కానీ ఎక్కడైనా మనకి బ్లాస్ట్ అయినప్పుడు ఆ కెమికల్ ఫ్యూమ్స్ వస్తాయి. సో అక్కడ ఉండేటప్పుడు మనం దాన్ని పేల్చడం అనేది జరుగుతుంది. అది పేల్చడం అనేది జరిగి లంగ్స్ కూడా ఇండైరెక్ట్గా డ్యామేజ్ జరుగుతుంది. అది ఎంతవరకు డ్యామేజ్ జరిగింది ఏంటి అనేది ఇప్పటికిప్పుడు మనకు తెలియదు. It will take 2-3 days. So వాళ్ళని అబ్జర్వేషన్లో పెట్టుకోవాలి. సో ఇంకొక పేషెంటు మడగల జానకీరామ్ అని, ఆ పేషెంట్కి 50% బర్న్స్ ఉన్నాయి. సో ఆయన కూడా ఇప్పుడు డ్రెస్సింగ్ అదంతా అవుతుంది. తీసుకొచ్చి మనం వారికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది అయితే డెఫినెట్గా మేము సత్వరమే అందిస్తున్నాం. ఇంకొక పేషెంట్కి మనకి 30% బర్న్స్ ఉన్నాయి. ఈయన సియాదుల గోవింద్, మేల్, 45 ఇయర్స్. ఈయనకి 30% బర్న్స్ ఉన్నాయి. కానీ ఎక్స్టర్నల్ బర్న్స్ 30% అనే మనం అనుకుంటున్నాం. ఇప్పుడే చెప్పాను మీకు, కెమికల్ ఫ్యూమ్స్ లంగ్స్లోకి వెళ్తే ఆ ఇంటర్నల్ డ్యామేజ్ ఎంతో మనకు తెలియదు. సో వీళ్ళందరినీ అబ్జర్వేషన్లో పెట్టి మనం వాళ్ళకి కావాల్సిన ట్రీట్మెంట్ ప్లాస్టిక్ సర్జరీ డిపార్ట్మెంట్లో బర్న్స్ వార్డులో పెట్టి సత్వరమే వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ట్రీట్మెంట్ అంతా మేము ఇవ్వడం అనేది ఆల్రెడీ అయిపోయింది. వచ్చిన పేషెంట్ని వచ్చినట్టు ఇమీడియట్గా థియేటర్కి షిఫ్ట్ చేసి మనం దానికి కావాల్సినవన్నీ చేయడం అనేది జరిగింది. ఇంకా మిగిలిన ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళు రేలంగి సంతోషి, 39 సంవత్సరాలు. ఈవిడికి బర్న్స్ అయితే లేవు, కానీ ఆవిడికి